అందరికీ నమస్కారం. నా పేరు బాల, పెద్దకోటలో ఉంటాను. మీకు చెప్పేంత అనుభవం నాకు లేదు. నేను పిరమిడ్ సెంటర్ రావడం ఫస్ట్ టైం. నేను రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆరవ తేదీ ధ్యానంలోకి వచ్చాను. అది కూడా రామకృష్ణ మాస్టర్ మా ఇంటికి రావడం జరిగింది. జన జూన్ సిక్స్త్ నాకు మేజర్ ఒక యాక్సిడెంట్ జరిగింది అనమాట. మైనర్ యాక్సిడెంటే, బట్ అది మేజర్ ఇంపాక్ట్ అయ్యి లెగ్ బాగా ఫ్రాక్చర్ అయ్యి ఏం చేయాలో అర్థం కాక హాస్పిటల్స్ అన్నీ తిరుగుతున్నా కూడా పెద్ద రిజల్ట్ ఏం లేదు. వెళ్ళిన ప్రతి చోట నాకు ఇంకా అది ఎక్కువ ఇన్ఫెక్షన్ అవుతూనే వచ్చిందనమాట. సో అట్లా డిప్రెషన్ అవుతున్న ప్రాసెస్లో ఈ డిప్రెషన్ నుంచి పోగొట్టుకోవడం కోసం ఏం చేయాలని యూట్యూబ్ సెర్చ్ చేస్తున్న ప్రాసెస్లో నేను పత్రిజీ వీడియోస్ చూశాను. ఆయన అప్పుడు దేహం వదిలిపెట్టడం అని నాకు తెలియదు. సో ఆయన ఎక్కడో మెడిటేషన్ క్లాసెస్ చెప్తూ ఉంటాడు, ఇతన్ని ఎప్పుడైనా కలవచ్చులే అని నేను అనుకున్నాను. ఆ ప్రాసెస్లో నాకు తెలియకుండా నవంబర్లో నేను నాన్ వెజ్ వదిలేశాను. అక్టోబర్లో అనుకుని నవంబర్లో వదిలేశాను. అండ్ డిసెంబర్లో డిసెంబర్ ఆ టైంలో నాకు ఫిజియోథెరపీ ఒక డాక్టర్ వచ్చి చెప్తుంటాడు. ఫిజియోథెరపీ చేసి వెళ్తుంటాడు మార్నింగ్ ఈవినింగ్. ఆ పర్సన్ని మెడిటేషన్ చేయాలనుకుంటున్నా, బట్ ఎలా చేయాలి ఏంటో నాకు క్లారిటీ లేదు, ఏం తెలియదు కూడా. నాకు ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే బాగుంటుంది, ఎవరైనా సజెస్ట్ చేస్తావా అన్నప్పుడు అతను రామకృష్ణ సార్ నెంబరు ఒక టూ త్రీ పీపుల్ నెంబర్ ఇచ్చారనమాట. ఒకటి పత్రి సారు డ్రైవరు, కర్నూలు రాజు అని ఉంటాడు వాళ్ళు, రామకృష్ణ మాస్టర్ అండ్ వన్ పర్సన్ ఇంకో పిరమిడ్ మాస్టర్ తెచ్చారు. వాళ్ళిద్దరితో మాట్లాడాను జస్ట్ ఫోన్లో. బట్ రామకృష్ణ మాస్టర్ సార్ ఇట్లా నేను రాలేని పొజిషన్లో ఉన్నాను, నాకు పిరమిడ్ ధ్యానం చేయాలని అనిపిస్తుంది, నాకు వచ్చి ఏదైనా సజెషన్ ఇస్తారా, చెప్తారా, అట్లీస్ట్ ఎట్లా చేస్తారు అని అంటే ఆయన ఆరు పన్నెండు ఇరవై నాలుగు అంటే ఆరో తేదీ డిసెంబర్ ఇరవై నాలుగును తను ఇంటికి వచ్చారు. నేను జస్ట్ ఒక పది నిమిషాలే మాట్లాడతాను బాబు, నాకు వర్క్ ఉంది, సో పది నిమిషాలు మాట్లాడింది నువ్వు క్లియర్గా విను అని జస్ట్ నా దగ్గర పది నిమిషాలు చెప్పాడు అంతే. నేను కలిసిన అంటే నన్ను కలిసిన మొదటి మాస్టర్ ఆ మాస్టరే. ఆ తర్వాత ఆ తర్వాత నుంచి ఈ రోజు వరకు కూడా నేను మా ఇంట్లోనే ధ్యానం చేసుకుంటూనే ఉన్నాను. నాకు సెంటర్ ఉంది, పీపుల్ ఎలా ఉంటారంటే పెద్దగా ఏం తెలియదు అనమాట. మొత్తం నాకు యూట్యూబే, యూట్యూబ్ క్లాసెస్ వినేవాడిని, ధ్యానం ధర్మాశ్రమం రామాశ్రమం క్లాస్ వినేవాడిని. జస్ట్ ఆ రోజు సార్ చెప్పిన మాటలు ఓన్లీ త్రీ వర్షన్స్లో గత జన్మలో చేసుకున్న కర్మ కావచ్చు, ఈ జన్మలో గతంలో చేసుకున్న కర్మ ఫలితం వల్ల మేబీ నువ్వు ఈ పొజిషన్లో ఉన్నావు, బెస్ట్ పొజిషన్లోకి రావడం కోసమే నువ్వు ఈ పిరమిడ్ ధ్యానం రావడం కోసమే నీకు ఇన్సిడెంట్ జరిగింది అనుకోండి, మీరు ఖచ్చితంగా మంచిగా అవుతారు, ఎయిటీ పర్సెంట్ పైనే మంచిగా జరుగుతుంది. సో నార్మల్ పర్సన్ అయ్యి మళ్ళీ మీరు నడుస్తారు. ఈవెన్ అప్పుడున్న సిచ్యువేషన్ డాక్టర్స్ కూడా నువ్వు నడవలేవు, సో ఫిజికల్లీ చాలా ఛాలెంజెస్ ఫేస్ చేయాలని చెప్పి ప్రతి ఒక్క డాక్టర్ చెప్పారన్నమాట. బట్ నా మైండ్లో అలా లేదు, నేను ఖచ్చితంగా నార్మల్ అవుతాను, నడుస్తాను, బట్ ఎట్లా అనే హోప్ కూడా లేదు. ఆ ప్రాసెస్లో మెడిటేషన్ సార్ చెయ్యు, నీకు గత జన్మ ఏదైనా గుర్తు రావచ్చు, లేకుంటే మొత్తానికి ఏదైనా రూట్ తెలుస్తుంది అనే వేళ చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా ఓకే ఈరోజు నేను మెడిటేషన్ స్టార్ట్ చేద్దామని అనుకొని అదే రోజును డేట్ని గుర్తుపెట్టుకొని ఆయన్నే గురువుగా అనుకొని ఈ మెడిటేషన్ స్టార్ట్ చేశాను. అలా చేస్తూ ఉన్న ప్రాసెస్లో నేను మెడిటేషన్ చేస్తున్నప్పుడు నాకు వచ్చిన థాట్స్ ఏవైతే ఉంటాయో ఆ థాట్స్ని ఫాలో అవ్వకుంటూ వెళ్ళాను. అంటే ఏ డాక్టర్ మీట్ అవ్వాలి, ఏం చేయాలి అనేది మెడిటేషన్లో వచ్చిన థాట్స్ ద్వారా చేసుకుంటూ చేసుకుంటూ ఎవ్రీడే ఖచ్చితంగా త్రీ అవర్స్ పైన ధ్యానం చేసేవాడిని. నేను బయటికి వెళ్ళాను కాబట్టి మొత్తం ఇంటి దగ్గరనే ఉండి మెడిటేషన్ చేసుకునేవాడిని. ఈవెన్ నాకు ఇంకా బాగా హెల్ప్ అయింది మెర్కబా పిరమిడ్. మెర్కబా పిరమిడ్ నాకు అప్పుడు ఫైనాన్షియల్ కూడా ప్రాబ్లం ఉన్నప్పుడు యూఎస్ఏ నుంచి సరిత మేడం గారు నాకు డొనేషన్ చేసి పంపించారు. ఆ మెర్కబా పిరమిడ్ని దాని కిందనే ఉండి మెడిటేషన్ చేస్తూ దానివల్ల కూడా ఇంప్రూవ్ అవ్వకుంటూ వచ్చారు. ఆ తర్వాత యూపీలోకి వెళ్ళి సర్జరీ చేసుకోవడం ద్వారా నార్మల్గా సెట్ అయ్యి ఎయిటీ ప్లస్ పర్సంటేజ్ నుంచి నైన్ హండ్రెడ్ పర్సెంటేజ్ దాకా రికవర్ అవుతూ వస్తున్నాను ఈ రోజుకి. అండ్ ఈ ఈ వన్ ఇయర్ జర్నీలో నేను నమ్మింది జనరల్ ఓన్లీ నా లెర్నింగ్స్ నుంచి నేను నమ్మిన విషయాలను, నేను ఇందాక పిరమిడ్ సెంటర్కి వచ్చినప్పుడు ఆశ్చర్యపోయిన కొన్ని విషయాలు ఏంటంటే, ఎవరైనా అడిగినా కూడా నీ గురువు ఎవరు ఏంటి అనుకున్నప్పుడు సారు ఒక టెన్ మినిట్స్ మాట్లాడారు, వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత నేను ఒకటి కలిసిందిలే చేసినాను. నేను ఈ వన్ ఇయర్ జర్నీలో రియలైజ్ అయిన థింగ్స్ ఏంటి, నా గురువు ఎవరు అన్నప్పుడు నేను ఫీల్ అయింది, నాకు నేను ఇంటర్ మెడిటేషన్లో ఫీల్ అయింది, ఓకే శ్వాసే నా గురువు, నేను ఎంత సమయం పెట్టుకుంటూ పోతుంటానో ఆ సమయమే నా సాధన, దాంట్లో నుంచి వచ్చినటువంటి నా అనుభవమే నా ప్రగతి. సో నా లోపలనే ఒక ఆత్మ ఉంది, ఆ ఆత్మకు ఒక శరీరం కావాలి కాబట్టి నా శరీరమే నా దేహ దేవాలయము. సో ధర్మంగా ఉండడమే నా ధర్మము అని ఈ ఫీలింగ్స్ని ఈ అనుభవాలని మైండ్లో పెట్టుకొని కంటిన్యూ చేస్తూ వచ్చాను. సో ఇవే థింగ్స్ ఎయిట్ ప్రిన్సిపల్స్ పైన రాసుకుని ఉండడం నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. అంటే నేనేవైతే నాకు తెలియకుండా ఇన్నర్గా ఫీల్ అవుతూ ఫాలో అయ్యానో అవన్నీ ఇక్కడ లైవ్లో కనిపించాయి. అండ్ సెకండ్ థింగ్ నేను ఫీల్ అయింది, అరౌండ్ నాకు థర్టీ ప్లస్ ఇయర్స్ ఉంటాయి. సో కరెక్ట్గా మంచిగా సెటిల్ అవుతున్న టైం సమయంలో మొత్తం మంచిగా పడ్డప్పుడు డిప్రెషన్ అవుతూ సమ్ లోన్లీగా ఫీల్ అయిపోతుంటాం. కానీ మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత నేను సెకండ్ రియలైజ్ అయింది ఏంటంటే పీస్, నిజమైన ఆనందము ఆ పార్టీలోనో ఫ్రెండ్స్ అంటే తిరుగుతాను, ఎక్కువ మనీ వస్తాను, మంచి పొజిషన్లో ఉంటేనో కాదు, ఇన్నర్ నుంచి వచ్చేటువంటి పీస్, హ్యాపీనెస్ అనేది అన్నిటికంటే చాలా విలువైంది, చాలా ప్రశాంతమైంది అనేది నేను మెడిటేషన్లో రియలైజ్ అయ్యాను. ఇప్పుడు నేను చెప్పిన ప్రతిదీ నేను వీడియోలో చూసి నేర్చుకున్నదాన్ని కాదు, నేను మెడిటేషన్ చేస్తూ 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 రియలైజ్ అయిన ఈ ఫీలింగ్సే అన్నమాట. అండ్ ఈవెన్ మంచం మీద ఉండి అంత చేసుకుంటున్న లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి నేను నడుస్తున్నాను. ఈవెన్ ఈ పొజిషన్లో ఉన్నా కూడా నేను గతంలో కూడా అచీవ్ చేయలేని, అంటే ధ్యానం చేయడం ద్వారా అచీవ్ చేయలేని కొన్ని గుడ్ థింగ్స్ని కూడా అచీవ్ చేసుకోగలిగాను. ఈవెన్ ఫైనాన్షియల్గా కూడా నాకు టెన్ ల్యాక్స్ ప్లస్ ఖర్చు అయినా కూడా నేను ఎప్పుడూ క్లియర్ అవ్వని చేయలేని థింగ్స్ కూడా నేను అచీవ్ చేశాను. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నప్పటి నుంచి మా పాపకి ఏదైనా తీసుకోవాలనుకున్నాను, బట్ ఎప్పుడు ఏది ఈవెన్ సింగిల్ గ్రామ్ గోల్డ్ కూడా తీసుకునే వాళ్ళం కాదు. సో తనకి గోల్డ్ చైన్ తీసుకోవడము అండ్ ఇంటి డెప్స్ని కూడా క్లియర్ చేసుకుంటూ రావడం కావచ్చు. ఈవెన్ అన్ఎక్స్పెక్టెడ్గా లైక్ ఏమంటారు, ధ్యానంలో చేస్తే ఇవన్నీ కొన్ని తీరుతాయి అంటుంటారు కదా. సో ఆ వేలో చెప్పుకున్నా కూడా ఒక అన్వాంటెడ్ ఒక కేసు, అంటే నాకు సంబంధం లేదన్నమాట, ఒక మిస్గైడెన్స్ వల్ల ఒక గ్రూప్ కేసెస్లో ఏదో దాంట్లో నేను ఇరుక్కోవాల్సి వచ్చింది. ఈవెన్ నేను ఎప్పుడూ వాళ్ళు ఎవరు ఏంటిదని కూడా వాళ్ళని మీట్ అవ్వలేదు. బట్ నేను వాళ్ళని మీట్ అవ్వను, కలవను, కోర్టుకు పోను, ఆ కేసు క్లియర్ అవ్వాలి అని చెప్పి చేసి నేను గత త్రీ మంత్స్ నుంచి అనుకున్నాను. నాకు తెలియకుండానే, నా ప్రమేయం లేకుండానే, నేను వాళ్ళని మీట్ అవ్వకుండానే లాస్ట్ మంత్ అది క్లియర్ అయిపోయింది. నాకు అసలు ఆశ్చర్యం అనిపించింది అనమాట. అది క్లియర్ అయిన టూ టూ డేస్ తర్వాత తెలిసింది నాకు, ఓకే అది క్లియర్ అయిపోయింది అని. అంటే మెడిటేషన్లో మనం ఏ విధంగా అనుకుంటూ చేసుకుంటామో అవి నెరవేరుతాయని ఒక పాజిటివ్ స్పిరిట్ వచ్చింది. ఇంకా thank you అండి, thank you master.